సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన క్షణం నుంచి తీరిక లేకుండా విధులను నిర్వహిస్తున్నారు పవన్ కళ్యాణ్. నిత్యం ప్రజల సమస్యలను వినడం, వాటికి పరిష్కారం చూపడంతో పవన్ బిజీగా ఉన్నారు. ఇక వీటితో పాటు ప్రజలకు దగ్గరవుతూ వారి అభిమానాన్ని గెలుచుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ కాకినాడ జిల్లాలో పర్యటిస్తున్నారు. ఆయన వస్తున్నారని తెలియడంతో ప్రజలు తమ సమస్యలను ఏకరువు పెట్టడానికి దారి పొడవునా నిలబడ్డారు. ఇక వారి సమస్యలను వినడానికి పవన్ తన కాన్వాయ్ ఆపి మరీ కారు దిగి వారి వద్దకు వచ్చారు. గత వారంలో కొండెవరంలో ఆత్మహత్య చేసుకున్న జన సైనికుడు చక్రధర్ కుటుంబ సభ్యులు పవన్ను కలిసి తమ కొడుకుకు న్యాయం చేయాలని కోరారు. ఇక వారి సమస్య తెలుసుకున్న పవన్ ఖచ్చితంగా న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం కాన్వాయ్లో ఉప్పాడ వెళ్తున్న పవన్కు రోడ్డు పక్కన ఒక చిన్నారి జనసేన జెండా పట్టుకుని ఊపుతూ కనిపించాడు. పవన్ని చూడాలని చెప్తూ ఆ జెండాను ఊపుతున్న చిన్నారి వద్ద కాన్వాయ్ను ఆపి ఆ బాలును పలకరించారు పవన్ కళ్యాణ్. బాలుడుకు ప్రేమగా షేక్ హ్యాండ్ ఇచ్చి కారు ఎక్కబోతుండగా సెక్యూరిటీ ఆ పిల్లవాడిని పట్టుకోగా వారిని అడ్డుకొని అక్కడకు వచ్చిన వారితో కొద్దిసేపు ముచ్చటించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించినటువంటి వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఇప్పటి వరకు నాయకుల వద్దకు ప్రజలు వెళ్లడం చూసాం, కానీ మొదటిసారి ప్రజల వద్దకే నాయకుడు రావడం ఇదే చూస్తున్నామంటూ అభిమానులు కామెంట్స్ పెడుతున్నారు. That is Janasena Pawan Kalyan అంటూ జేజేలు పలుకుతున్నారు. పవన్ కళ్యాణ్ ఏది చేసినా సంచలనం అంటూ పవన్ కళ్యాణ్ అభిమానులు అలాగే రాజకీయ నాయకులు, విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్గా సినిమాల్లో ఆయనకున్నటువంటి క్రేజ్ వేరు. ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ చేసేటువంటి ప్రతి పని కూడా, అలాగే పవన్ కళ్యాణ్ వ్యవహరిస్తున్నటువంటి తీరు కూడా అందరూ కూడా ఆసక్తిగా గమనిస్తున్నారు. ముఖ్యంగా ఇటీవల చూసినట్లయితే, అంటే గతంలో ఆయన రాజకీయాల్లోకి వచ్చినటువంటి సమయంలో కూడా ఆయన అనేక సమావేశాలు, సభలను నిర్వహించేటప్పుడు ప్రసంగిస్తున్న టైంలో ఆయనకు సంబంధించినటువంటి కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, అంటే ఎర్ర తువ్వాలను కావచ్చు, లేదంటే టవల్స్ను కావచ్చు, లేదంటే పెన్నులు కావచ్చు, ఇలా రకరకాల జెండాలు ఇలా విసిరినప్పుడు సమయస్ఫూర్తిగా వెంటనే వాటిని పట్టుకుని మరీ పవన్ కళ్యాణ్ వాటిని మెడలో వేసుకోవడం, లేదంటే ఆ పూలహారాన్ని తీసుకొని మెడలో వేయడం, లేదంటే తిరిగి వారికి వేయడం. ముఖ్యంగా జాతీయ జెండాను కూడా ఎవరన్నా పట్టుకొని వచ్చినప్పుడు ఆయన పర్యటిస్తున్నప్పుడు, కాన్వాయ్లో వెళ్తున్నప్పుడు కావచ్చు, కారు మీద నిల్చున్నప్పుడు కావచ్చు, ఆ జాతీయ జెండాని, ఇండియన్ ఫ్లాగ్ని తీసుకుని మరి వాటిని ఆయన వెంట తీసుకెళ్ళేటువంటి పరిస్థితి ఇప్పటి వరకు చూస్తూ వచ్చాం. తాజాగా ఇప్పుడు కాకినాడ జిల్లాలో కూడా ఇదే విధంగా కూడా ఒక బాలుడు జనసేన పార్టీకి సంబంధించినటువంటి జెండాను పట్టుకుని రోడ్డు మీద ఉన్నప్పుడు ఒక్కసారిగా అక్కడ అందరూ కూడా పవన్ కళ్యాణ్ పోతున్నటువంటి ఆ కాన్వాయ్ని చూస్తూ వచ్చారు. కానీ ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ తన కాన్వాయ్ని ఆపి సింగిల్గా ఉన్నటువంటి ఆ బాబు దగ్గరికి వెళ్ళారు. తన చేతిలో ఉన్నటువంటి జెండాను పట్టుకున్నారు. ఆ తర్వాత వెంటనే సెక్యూరిటీ అక్కడికి వచ్చి దాన్ని వారించడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ వారిని నిలువరించి మరి ఆ బాబుతో దగ్గరకు తీసుకొని మాట్లాడినటువంటి పరిస్థితి. గతంలో కూడా ఇదే విధంగా ఒక అభిమాని పెన్ ఇచ్చారు. ఆ పెన్నుని జాగ్రత్తగా తీసుకొని జేబులో పెట్టుకున్నటువంటి పవన్ కళ్యాణ్ తాను ప్రమాణ స్వీకారం చేసినప్పుడు కూడా అదే పెన్నుతో ఆయన సంతకం చేశారు. అదేవిధంగా ఫైల్స్ మీద కూడా అలాగే ఆయన డిప్యూటీ సీఎంగా మంత్రిగా బాధ్యతలు తీసుకునేటువంటి సమయంలో కూడా ఆయన ఆ సమయంలో కూడా ఆ పెన్ను ద్వారానే సంతకం చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా తన వదిన గారు ఇచ్చినటువంటి పెన్నును కూడా రెండవ సంతకం చేసినటువంటి పరిస్థితి. ఇలా పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఏది చేసినా కూడా సంచలనంగా మారింది. ప్రజానాయకుడుగా పవన్ కళ్యాణ్ ఇప్పుడు అందరి మన్ననలు పొందుతున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం మనం చూస్తున్నాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.